నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. పారిశ్రామిక ప్రాంత గుడుల్లో శ్రావణ మాస పూజలు. అమెరికాలో సింగరేణి ఉద్యోగి మృతి. వివరా
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటి పాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Godavarikhani పారిశ్రామిక ప్రాంతంలోని పలు దేవాలయాల్లో శ్రావణమాస ప్రత్యేక పూజలను భక్తులు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. గుడులు భక్తులతో సందడిగా కిటకిటలాడుతూ ఉన్నాయి.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ
భవే భవే నాతి భవే భవత్సమాన్ నమోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ శ్రేష్ఠాయ
వామదేవాయ
భవాయ రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ.
ఆదిత్యం అంబికం విష్ణుం గణనాథం మహేష్ నాశనః మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ. ఒక దాంట్లో పండ్లు రా, ఒక దాంట్లో అట్లా కాదు. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయతే నమః. అనాయాసేన మరణం. శివాయ గురవే నమః. ముందుగా గోదావరిఖని పట్టణ ప్రజలకు శ్రావణ మాస శుభాకాంక్షలు. శ్రావణ మాసం అంటే మంగళప్రదమైనది అని అర్థం. మంగళము. శ్రవణ నక్షత్రము పౌర్ణమి రోజు ఈ శ్రావణ మాసం వచ్చింది. శ్రవణ నక్షత్రము ఆ యొక్క వెంకటేశ్వర స్వామి నక్షత్రము. అదేవిధంగా శివుడు ఈ శ్రావణ మాసంలోనే హాలాహలాన్ని మింగి లోకాన్నంత రక్షించాడు గనక ఈ యొక్క విశేషమైనది శ్రావణ మాసంలో సోమవారం. సోమవారాల వ్రతం ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఎటువంటి నరకము కూడా ఉండదు. అమ్మవారి అమ్మవారి అనుగ్రహం వల్ల శివుడు ఆలాహలాన్ని సేవించాడు గనక ఆమె మాంగళ్య బలంతో అందుకే ఈ మాసంలో మంగళగౌరి వ్రతం చేసుకుంటాం. శ్రవణ నక్షత్రము ఆ యొక్క వెంకటేశ్వర స్వామిది, లక్ష్మికి ఇష్టమైన వ్రతం, లక్ష్మికి ఇష్టమైన మాసం. అందుకే ఈ సమ ఈ మాసంలో వరలక్ష్మి వ్రతం చేస్తుంటాం. అంటే ఈ మాసం మొత్తము కూడా పర్వదినములే. ప్రతిరోజు కూడా శ్రావణ మాసంలో బుధవారం నాడు విశేషంగా పాండురంగ విఠలుని ఆరాధన, సోమవారం నాడు విశేషంగా శివారాధన, నాగుల పంచమి రోజు నాగారాధన, కాలప సర్ప దోషాలను కూడా తొలగించడానికి, అంగారక కుజ దోషాలు తొలగించటకు ఈ మాసము చాలా విశేషమైనది. అదేవిధంగా శనివారము నవగ్రహాల ఆరాధన, హనుమంతుని ఆరాధన, శనివారం ఆ యొక్క విష్ణుమూర్తి ఆరాధన, వెంకటేశ్వర స్వామి ఆరాధన, ప్రతిరోజు కూడా శ్రావణ మాసం అంతా కూడా పర్వదినములే. అందుకంటే మనకు పండుగలన్నీ కూడా తొలి ఏకాదశి అంటే ఏకాదశితో ప్రారంభమవుతాయి, కానీ మాసంలో శ్రావణ మాసంతోనే విశేషంగా ప్రారంభమవుతాయి. ఈ శ్రావణ మాసాన్ని మొదలుకొని మనకు తర్వాత వచ్చేది శ్రావణ మాసం అమ్మవారి మాసం అయితే లక్ష్మీ అమ్మవారు, తర్వాత వచ్చేది భాద్రపద మాసము ఆ యొక్క వినాయకుడికి సంబంధించింది. ఆ తర్వాత వచ్చేది మనకు ఆశ్వీజ మాసం అమ్మవారికి సంబంధించింది, శక్తికి సంబంధించింది. తర్వాత కార్తీక మాసం. అంటే ఈ యొక్క మాసములన్నీ కూడా ప్రారంభమై మనకు సుఖశాంతులతో జీవించడానికి ఈ యొక్క దక్షిణాయన పుణ్యకాలం లోపల ఆ రాక్షసుల నుండి రక్షించుకోవడానికి మనకు ఈ యొక్క ఈ నాలుగు మాసములు కూడా మనకు విశేషంగా ఫలప్రధానాన్ని ప్రదాయిస్తుంటాయి. అందుకే ఈ శ్రావణ మాసంలో భక్తులందరూ కూడా ఆ యొక్క శివుని ఆరాధన, మన కోసం ఆలాహలం మింగిన ఆ శివుణ్ణి ఆరాధిస్తే మనకు ఎటువంటి రోగాలు కూడా ఉండవు. అందుకే ఈ శ్రావణ మాసంలో ఆ శివారాధన చేసి ఆ కేశవుని ఆరాధన చేసి శ్రవణ నక్షత్రం పౌర్ణమి కనుక అందరూ కూడా విశేషమైన ఫలాలను పొందాలని కోరుకుంటున్నాము. బోలో కాశీ విశ్వేశ్వర మహారాజ్ కి జై.
అండాల్ తిరు నక్షత్రాన్ని పురస్కరించుకొని ఈరోజు ఎన్టీపీసీ పీటీఎస్లోని హరిహర దేవాలయంలోని వెంకటేశ్వర స్వామివారి సన్నిధిలో వేంచేసి ఉన్న అండాలమ్మ వారికి ఈరోజు పంచామృతాభిషేకం, అర్చన విశేషాలంకరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారి తిరునక్షత్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి వానమామలై రామాచార్య, హరిహర దేవాలయ కమిటీ, విష్ణు సహస్రనామ సమితి నేతృత్వంలో నిర్వహించారు.
நந்தகோபாலன் வருவாரே நப்பின்னாய் கந்தம் கமழும் குழலி கழட்டிடுவாய் வந்தே.
மாதவி பந்தன் பேர் பாட செந்தாமரை கையால் சீரார் வளையெடுப்ப வந்து திருவாய் மகிழ்ந்தேலோர் எம்பாவாய். குத்து விளக்கரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்ச சேனத்தில் மேலேறி கம் கனியே துயிலாய் செப்பமுடையாய் திரளுடையாய் செற்றாக்கு வெப்பம் கொடு மரங்கள் மளானனை இப்போதே.
ఈరోజు ఆండాల్ తిరునక్షత్రం అంటారు, తిరువాడిపూర ఉత్సవం అంటారు. అమ్మవారు శ్రీ విల్లిపుత్తూరులో ఈ రోజు మనకు పుబ్బ నక్షత్రంలో అమ్మవారు జన్మించడం జరిగింది, పుట్టడం జరిగింది. అవతరించిన దినోత్సవాన్ని సందర్భంగా మన ఈ వెంకటేశ్వర టెంపుల్లో మనం ఈరంతా ఈ రోజంతా కూడా మనం సేవాకాలం అంటారు. అమ్మవారికి అభిషేకము, తిరుమంజనం లాంటివి అన్నీ కూడా చేసి అష్టోత్తరము, ఈ తిరుప్పావై సేవాకాలం ఇలాంటివన్నీ చేసుకుని అమ్మవారు పాడిన తిరుప్పావైతో పాటు నాచ్యార్ తిరుమొళి అనే దాన్ని సాయంత్రం సేవించుకుంటాము. ఇక్కడ ఉండే అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వచ్చి అమ్మవారికి ఓడి బియ్యము, గాజులు, పూలు అన్ని సమర్పించుకొని అమ్మ ఆ జ్ఞానాన్ని ఇచ్చేది. భూదేవి అంశగా అమ్మ ఆండాలమ్మ ఈ లోకంలోకి వచ్చింది, మనందరికీ జ్ఞానాన్ని ఇస్తుందని ఆ పెరియాళ్వార్ల పుత్రిక పుత్రికగా వచ్చి మనకి ఎన్నో కూడా సౌభాగ్య సౌభాగ్యాలను ఇస్తూ మనకి ధనుర్మాసం వ్రతాన్ని ఎలాగా చేసుకుంటామో అమ్మవారిని ఈ ఉత్సవంలో ఈ రోజు కూడా అలాగే సేవించుకుంటూ మనం అందరం కొలుస్తాము. అమ్మ కృప వల్ల మనందరికీ జ్ఞానాన్ని ఇచ్చి మనందరం కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారి లాగా పెరుమాళ్ళను చేరుకునేలాగా, అమ్మ ఎలా అయితే రంగనాథుని చేరుకుందో అలా కూడా మనమందరం కూడా ఆ భగవంతుడిని చేర్చుకో చేర్చుకోవడానికి అమ్మ మనకు తోడ్పడుతూ మనల్ని అందరినీ కూడా తీసుకువెళ్తుంది అని ఆచార్యుల కైంకర్యంతో మన చిన్నజీయర్ స్వామి వారి మంగళ శాసనంతో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ఈ గుళ్ళో మనకి. అలాగే రేపు గరుడ పంచమి కూడా ఉంది, దాన్ని కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటాము, ఉత్సవం చేసుకుంటాము. అలాగే వరలక్ష్మి శుక్రవారం అంటారు కదా, ఇలాంటివన్నీ కూడా ఈ వెంకటేశ్వర కోవిల్లో జరుగుతూ ఉంటాయి. చాలా గొప్ప ఆ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. వాటిలన్నింటిలో కూడా అందరూ కూడా పాల్గొనాల్సిందిగా ఆ విజ్ఞప్తి చేస్తూ జై శ్రీమన్నారాయణ.
అమెరికా టెక్సాస్ స్టేట్లోని అస్టిన్లో గోదావరిఖని ఫరోజ్ కాలనీకి చెందిన ఓసీపీ టూ సింగరేణి ఉద్యోగి పెరక ప్రకాష్ మృతి చెందాడు. ఇతనికి భార్య, ఇద్దరు కూతుర్లు ఉండగా పెద్ద కూతురు అల్లుడు హైదరాబాద్లో ఉంటుండగా చిన్న కూతురు అల్లుడు అస్టిన్లో ఉంటున్నారు. చిన్న కూతురు ప్రసవం అవ్వగా రెండేళ్ల క్రితం భార్య శారద్తో కలిసి ప్రకాష్ అక్కడికి వెళ్ళాడు. భారత కాలమానం ప్రకారం మొన్న శనివారం ఒక్కడే ఇండియాకు ఇండియాకు తిరుగు ప్రయాణానికి సిద్ధమయ్యాడు. అయితే తాను ప్రతిరోజు వాకింగ్లో పరిచయమైన వారికి ఇండియాకు వెళ్తున్నానని చెప్పి వస్తానని కూతురి ఇంట్లో నుంచి బయటకు వచ్చాడు. ఇంటికి సమీపంలో గుండెపోటు గురయ్యాడు, కుప్పకూలాడు. హాస్పిటల్లో చికిత్స పొందుతూ అమెరికా కాలమానం ప్రకారం నిన్న మృతి చెందాడు. కాగా ఆయన పార్థివ దేహాన్ని గోదావరిఖని తీసుకువచ్చేందుకు కావలసిన సహాయాన్ని కోరుతూ గో ఫండ్ మీ పేజీని క్రియేట్ చేశారు. ఇది చూసిన బీఆర్ఎస్ రాష్ట్ర నేత వ్యాల్య హరీష్ రెడ్డి స్పందించారు. తానా ప్రతినిధులతో, తన మిత్రులతో సంప్రదింపులు జరిపారు. ప్రకాష్ పార్థివ దేహాన్ని గోదావరిఖనికి తీసుకొచ్చే విషయంలో హరీష్ రెడ్డి అస్టిన్లోని తానా ప్రతినిధులతో అలాగే తన మిత్రులతో మాట్లాడి పంపించే ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎల్లుండికల్లా ప్రకాష్ మృతదేహం ఇక్కడికి రానున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇది ఇలా ఉండగా సరిగ్గా రేపు గోదావరిఖనికి వచ్చేస్తున్నానని తన బంధువులతో, స్నేహితులతో ఫోన్లో ఆనందంగా చెప్పిన ప్రకాష్ విగత జీవిగా ఇక్కడికి వస్తుండడం వారిలో విషాదాన్ని నింపింది, కలిచి వేసింది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.